పెండ్లి కుమార్తె కలవాడు పెండ్లి కుమారుడు, అయితే నిలవబడి పెండ్లి కుమారుని స్వరము వినే స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించెను. ఈనా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సైన్యములకు అధిపతి యెహోవా, యుద్ధశూరుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. ఉన్నవాడా అనువాడా, నీకు కృతజ్ఞతలు స్వామి. సహాయం చేయండి. ఈ రాత్రి ప్రారంభిస్తున్న ఈ ప్రార్థనా కూటమును బట్టి స్తోత్రములు. పాటల ద్వారా నీ నామాన్ని మహింపరుచుకున్నారు. తిరిగి వాక్యంలోనికి వెళుచుండగా నీ కార్యములు నూతనపరచండి. ఘనత, మహిమ, ప్రభావములన్నీ మీరే పొందుకొనమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి పెండ్లి కుమారుని యొక్క స్నేహితుడు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు యొక్క రాకడను పరిచయం చేయాలంటే క్రీస్తు యొక్క స్నేహితుడు భూమి మీదకి రావాలి. ఎస్తేరును పరిచయం చేయాలంటే మెముకాన్ అనే వ్యక్తి చరిత్రలో బయటికి వచ్చాడు. మెముకాన్ లేకుండా వష్తి వెళ్ళగొట్టబడలేదు. మెముకాన్ లేకుండా ఎస్తేరు అంతఃపురంలోనికి రాలేదు. కోత కోయు వారిలో ప్రధానుడు లేకుండా రూతు పొలములోనికి రాలేదు. ఎలియాజర్ లేకుండా రిబ్కా ఇస్సాకును కలుసుకోవటం జరగలేదు. ఈ రోజున దేవుని యొక్క కృపను బట్టి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, వివాహం అనేది వాక్యము ద్వారా జరుగుతున్నది. అందుకని బైబిల్ చెప్తుంది, వివాహము ఘనమైనది అన్ని విషయములలో. గొర్రెపిల్ల యొక్క వివాహ మహోత్సవ సమయము వచ్చి ఉన్నది. ఆయన భార్య తనను తాను అలంకరించుకొనుచున్నది. పరిశుద్ధ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఆయన భార్య ఆల్రెడీ అలంకరించుకుంది.
సన్నని నార వస్త్రముల చేత అలంకరించుకుంది. ఎస్తేరు షూషను కోటలు అలంకరించుకుంటుంది. రూతు పొలములు అలంకరించుకుంటుంది. రిబ్కా బావి దగ్గర అలంకరించుకుంటుంది. ఈ అంత్యకాలంలోని దేవుని యొక్క వధువు ఏడు గుణలక్షణముల ద్వారా సంఘములో అలంకరించబడుతున్నది. సో బైబిల్ గ్రంథంలో యోహాను చెరసాలలో ఉన్న పరిస్థితి, శుద్ధీకరణ గురించి యోహానుకి శిష్యులకి వివాదం పుట్టినది. యోహాను వద్దకు వచ్చి, బోధకుడా, యోర్దాను అవతల నీతో కూడా ఉండెనే, నువ్వు ఎవని గురించి సాక్ష్యమిస్తున్నావో అని యోహాను గురించి ఇక్కడ మనం యోహాను సువార్త అని మొదలుపెట్టాం. ఇప్పుడు యోహాను ఏమంటున్నాడంటే, నువ్వు క్రీస్తు, నేను క్రీస్తును కాను, క్రీస్తును కాదు కానీ ఆయన స్వరమును గురించి చెప్పేవాడిని మొదటి రాకడలో. అంటే యేసుక్రీస్తుని గురించి ఆ కాలములో అనేకమైన వాక్య విషయాలు వెలుగులోనికి రావాలి. యోహాను వచ్చినప్పుడే ఎన్నో ప్రశ్నలు వేశారు. నువ్వేమన్నా ఆ ప్రవక్తవై ఉన్నావా? ద్వితీయోపదేశ కాండములో పద్దెనిమిది అధ్యాయములో రాబోతున్న ప్రవక్తవు నీవేనా? మోషే అంటాడు, నాకు మారుగా మీ కుటుంబాలలో ఒక ప్రవక్త వస్తాడు. అది యేసుక్రీస్తు మనుష్య కుమారుడి యొక్క పరిచర్య గురించి ప్రవచించబడినది. అలాగే మలాకి మూడులో కూడా ఒక పరిచర్య గురించి ప్రవచించబడింది. యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో కూడా ఒక పరిచర్య గురించి, అంటే క్రీస్తు యొక్క ముంగుర్తుగా ఒక స్నేహితుడు రావాలి. మంచిది. మొదటి రాకడలో ఒక స్నేహితుడు ఉంటే రెండవ రాకడలో ఖచ్చితంగా ఒక స్నేహితుడు ఉండాలి. అందుకనే మలాకి నాలుగులో గ్రేట్ అండ్ డ్రెడ్ఫుల్ డే, భయంకరమైన మహాదినము రాకమునుపు ఏలియాను పంపిస్తాను. నువ్వేమన్నా ఆ ప్రవక్తవా అంటే మన కాలానికి ప్రకటన గ్రంథములో చెప్పబడిన రీతిగా మలాకి నాలుగవ అధ్యాయములో ఐదారు వచనములో ఏడవ దూత అనే ఒక ఏలియా వస్తాడని బైబిల్ స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ఇప్పుడు యోహానుకు వేయబడుతున్న ప్రశ్నలు, నువ్వేమన్నా ఆ ప్రవక్తవా అంటే మలాకి నాలుగవ నాలుగవ అధ్యాయంలో వ్రాయబడిన ప్రవక్తవా, లేదా నువ్వు క్రీస్తువా?
ఈ ప్రశ్నలన్నీ వేస్తున్నప్పుడు యోహాను చెప్పిన మాట, పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె కలవాడు పెండ్లి కుమారుడు. నాకేం పెండ్లి కుమార్తె లేదు, నేను ఆ పెండ్లి కుమారుని కాను, నేను క్రీస్తును కాను, నేను ఏలియాను కాను, నేను మలాకి నాలుగైదారును కాను, నేను ద్వితీయోపదేశ కాండంలో రాయబడిన పద్దెనిమిది అధ్యాయంలోని ఆ వచ్చే ప్రవక్తను కూడా నేను కాను. అప్పుడు ఈ విషయాలు, ఒక ఆయన వస్తున్నాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఆయనే మన పెండ్లి కుమారుడు, ఆయన క్రీస్తు. పెండ్లి కుమార్తె ఆయనకు ఉంటుంది, పెండ్లి కుమారుని స్వరం వినే స్నేహితుడు కూడా ఉంటాడు. పెండ్లి కుమారుని స్వరం విని మిక్కిలి సంతోషిస్తాడు. ఈనా సంతోషము పరిపూర్ణమయ్యున్నది అని యోహాను చెబుతున్న మాట ఇక్కడ. సో ఈరోజు మన టైటిల్ ఏంటంటే, పెండ్లి కుమారుని యొక్క స్నేహితుడు ఎవరు, పెండ్లి కుమార్తె ఎవరు, పెండ్లి కుమారుడు ఎవరు? ఈ మూడు విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథం అంతటి కూడా ఆత్మయు పెండ్లి కుమారుడు వినువాడు రమ్మని చెప్తున్నాడు. ముగ్గురే ఉంటారు, ప్రభువైన యేసుక్రీస్తు, వధువు, వీరిద్దరిని కలిపే ఒక వ్యక్తి. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వచనం, ఆత్మయు కుమార్తెయు పెండ్లి కుమార్తెయు కలిసిపోయారు, వినువాడు రమ్ము అని చెప్పవలెను. బైబిల్ గ్రంథం అంతటి కూడా గొర్రెపిల్ల వివాహము జరగబోతున్నది, ఆమె తనను తాను అలంకరించుకోవాలంటే ఎవరు రావాలి? బుద్ధిగల కన్యకలు సిద్ధపడాలంటే బుద్ధిగల కన్యకలకి దేవుని రాకడను చెప్పే వ్యక్తి ఎవరు? పెళ్లి కుమారుని యొక్క స్వరం వినగలిగిన స్నేహితుడు ఎవరు? కాబట్టి యోహాను చాలా చక్కగా, He that hath the bride is the bridegroom. పెండ్లి కుమార్తె కలవాడే పెండ్లి కుమారుడు. But the friend of the bride bridegroom, అయితే నిలవబడి పెండ్లి కుమారుని స్వరం వినే స్నేహితుడు, which standeth and heareth him rejoiceth greatly because, ఆయన బహుగా సంతోషిస్తాడు. ఎందుకనగా బ్రైడ్ గ్రూమ్స్ యొక్క వాయిస్ విన్నాడు, పెండ్లి కుమారుని స్వరం విన్నాడు. This my joy therefore is fulfilled. ఇప్పుడు ఆ పెండ్లి కుమారుని యొక్క స్నేహితుడు నా సంతోషం సంపూర్ణమైంది అంటున్నాడు. ఇంతకీ పెండ్లి కుమారుడు ఎవరు, పెండ్లి కుమార్తె ఎవరు? వీళ్ళిద్దరిని గరిపే ఆ పెండ్లి కుమారుని స్నేహితుడు ఎవరు?
పెండ్లి అవ్వాలి అనగా పెళ్లి కుమార్తె సిద్ధపడాలి. పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుని కలుసుకోవాలి అనగా ఒక వ్యక్తి భూమి మీద పరిచర్య జరిగించి దాన్ని మనకు తెలియపరచాలి. కాబట్టి నీడల్లోనికి వెళ్ళినప్పుడు బావి దగ్గర ఒక స్త్రీ పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుని కొరకు సిద్ధపడుచున్నది. పెండ్లి కుమారుడు ఇస్సాకు ఆయన ఎక్కడున్నాడంటే మధ్యాకాశం లేదా పొలములో ఉన్నాడు. ఒకే ఒక కుమారుడు ఉన్నాడు అబ్రహాముకి. అబ్రహాము తండ్రికి సాదృశ్యం, ఇస్సాకు కుమారుడైన యేసుక్రీస్తుకు సాదృశ్యం, రిబ్కా సంఘము లేదా వధువుకి సాదృశ్యం. సంఘం అంటే మళ్ళీ వర్తమాన భాష ప్రకారం బుద్ధి లేని కన్య కిందకు వస్తుంది. వధువు అంటే బుద్ధిగల కన్యక, అది వేరు మరల. కాబట్టి అబ్రహాము దగ్గర నుంచి ఒక వర్తమానం వస్తున్నది. ఎలియాజరు ఆ వర్తమానమును తీసుకొని వస్తున్నాడు. అబ్రహాం ఏమంటే, నా దూత ఈ పరిచర్య అంతటిని ఫినిష్ చేస్తుంది, నా దూత నీకు ముందుగా వెళుతుంది. ఆ దూత ఆ యొక్క లహరోయి అనే ప్రాంతంలో ఎవరి ఇంటికి వెళ్ళలేదు, కానీ రిబ్కా ఇంటికి వెళ్ళినది. Praise the lord. చదువుదాం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయములో. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము చూసినప్పుడు, ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తొడ కింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేసెను. ఇప్పుడు నాహోరుకి వస్తున్నాడు. అరామ్న హరి హరాయిములో ఉన్న నాహోరు పట్టణంలోనికి సాయంకాల వేళలో దేవుని కార్యం జరుగుతున్నది. నా దూత తన దూతను దేవుడు తోడుగా పంపిస్తున్నాడు ఈ పరిచర్య అంతా జరగటానికి. నా స్వదేశమందున్న నా బంధువుల దగ్గరికి, నా సొంత ప్రజల దగ్గరికి ఇస్సాకనే నా కుమారుడికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడు భూమి యొక్క దేవుడు యెహోవా తోడని ప్రమాణము చేయించెను. ఈ పరిచర్య అంతటిని చేయటానికి ఇదిగో ఒక దూతను దేవుడు ఆకాశములో నుంచి పంపిస్తున్నాడు. నేనంటాను, ఈరోజు నా దూత నాహోరు పట్టణంలో ఏడవ వచనంలో చూస్తే, పరలోకపు దేవుడు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపుతాడు, అక్కడి నుండి నీవు నా కుమారుని భార్య తెచ్చెదవు.
ఎలియాజరు వెళుతున్నాడు. ఎలియాజరుతో పాటు ఒక దూత పరిచర్య జరుగుతున్నది అక్కడ. ఎంత చక్కటి పరిచర్య. ఇప్పుడు దూత ఇరవై ఎనిమిది నిమిషాలు, అరగంట సేపు నాహోరులోని రిబ్కా ఇంటికి వెళ్ళినది. రిబ్కాను ప్రేరేపిస్తున్నది దేవుని ఆత్మచేత. అరగంట నిశ్శబ్దం. వాయిస్ ప్రాబ్లం ఉందంట చూడండి. అరగంట నిశ్శబ్దములో ఆ దూత వెళ్ళి నాహోరులో ఉన్న ఏ ఇంటికి వెళ్ళలేదు, కానీ ఒకే ఒక ఇల్లు, ఆ ఇంటి పేరు బెతూయేలు ఇల్లు. బెతూయేలు ఇంట్లో ఎవరి దగ్గరికి వెళుతుందనగా ఒకే ఒక గృహం ఉన్నది. ఆ గృహము రిబ్కా గృహము. Praise the Lord. ఎడారి త్రోవలో నే నడువగా, ఎరుగని మార్గములో నన్ను విడువక, నా ముందు నిలచిన జయశీలుడా, కేత నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నాధారము, సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల స్వరములతో కొనియాడబడుచున్న మా యేసయ్యా,
నీకే నారాధన, కొనియాడబడుచున్న మా యేసయ్యా, నీకే నారాధన.
మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. Praise the Lord, praise the Lord.
చూద్దాం, ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, ఏడో వచనం. పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. పరలోకపు దూత, దేవుని యొక్క వాక్యంలో చూసినప్పుడు ప్రియులారా, పరలోకపు దూత
ముందుగా వచ్చును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
నాహోరు పట్టణంలో ఎవరింటికి వెళ్ళలేదు, కానీ దూత ఒకే ఒక ఇంటికి వెళ్ళినది. ఎన్నికలో ఉన్న ఇల్లు, ఇల్లు ఎన్నికలో ఉన్న కుటుంబం.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. అరే ఇప్పుడు క్లియర్గా వచ్చింది.